ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో విషాదం. చలివేంద్రం గ్రామంలో నీటి కుంటలో పడి ఇద్దరు కవల పిల్లలు మృత్యువాత పడ్డారు. వివరాల్లోకి వెళ్తే చలివేంద్రంలో నివసిస్తున్న గంగుల నాగరాజు, ప్రమీల దంపతుల కుమారులు అఖిల్, నిఖిల్ నీటి కుంట వద్ద ఆడుకుంటూ జారి లోపల పడిపోయారు. ఈత రాకపోవడంతో ఊపిరాడక అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. పదకొండేళ్ల వయసున్న ఈ కవల పిల్లల మృతి గ్రామంలో విషాద ఛాయలు నింపింది. ఒకే ఇంటి వారైన అఖిల్, నిఖిల్ మృతితో కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు కూడా కన్నీటి పర్యంతమయ్యారు. సమాచారం అందుకున్న దర్శి ఎస్ఐ మురళి ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
అబ్బాయి ఆసుపత్రిలో ఉన్న అబ్బాయి పేరు పెద్ద అబ్బాయి.
ఆహా, చిన్న అబ్బాయి నిఖిల్, వీడు అఖిలు.
ఆ, ఏం జరిగిందమ్మా?
ఇల్లు సెలవులు ఇస్తే దసరా సెలవులు నేను వెళ్ళి నిన్న తీసుకొచ్చుకున్న. గుంటూరు దాకా మా అక్కాయి తీసుకొచ్చింది.
ఆ,
నిన్న నా కూతుర్ని మా అన్నయ్య కూతుర్ని తీసుకెళ్ళి వదిలిపెట్టి మగ పిల్లలు ఇద్దరు నేను తీసుకొచ్చుకున్నా.
ఉమ్,
తీసుకొచ్చుకున్నాక రాత్రి మా అమ్మ వచ్చి పిల్లలు తీసుకుపోతాలమ్మ ఆడ ఉంటారు నాలుగు రోజులు అని తీసుకెళ్ళింది.
ఉమ్.
ఉదయాన్ని కూడా ఫోన్ చేసి ఏం చేస్తున్నారు మా అబ్బాయి వాళ్ళు అంటే చిన్న తాడికి పోయిర్రయ్యమ్మా అని చెప్పింది.
నువ్వు ఉండేది ఎక్కడ?
నేనుండే దర్శిలో, ఆ ఆ జగన్ కాలనీలో
నువ్వు దర్శిలో, మీ అమ్మ ఉండేది అక్కడ కాలనీ కాడ. దర్శి నుంచి కాలనీకి తీసుకుపోయిందామా?
ఆ తీసుకెళ్ళింది. వాళ్ళే తీసుకెళ్లి కాసేపు కళ్ళు అమ్మ అబ్బాయిలు గుంతలో పడ్డారమ్మా అని చెప్పారయ్యా.
ఎవరు మీ అమ్మ చెప్పిందే?
ఆ.